Yes, welcome to Eye TV Entertainments. Sankatahara Chavithi రోజు వినాయక పూజకి చాలా ప్రాధాన్యత ఉంది. వ్యక్తిగత జీవితంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఎదురయ్యే సమస్యలను గణనాథుడు తొలగించి సంతోషం నింపుతాడని భక్తుల విశ్వాసం. ప్రతి నెలలో రెండు చతుర్థులు వస్తాయి. ఒకటి శుక్లపక్షంలో, మరొకటి బహుళపక్షంలో. అయితే ప్రతి నెలలో అమావాస్య ముందు వచ్చే చతుర్థిని సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటారు. భాద్రపద మాసంలో వచ్చే రెండు చవితులు, రెండు చతుర్థులు అత్యంత విశేషమైనవి. పౌర్ణమి ముందు వచ్చే చవితి రోజు వినాయక పూజను చేసుకుంటారు. అలాగే అక్కడి నుంచి 11 రోజుల తర్వాత వచ్చే చతుర్థి రోజు నిమజ్జనం నిర్వహిస్తారు. ఆ తర్వాత అమావాస్య ముందు వచ్చే చతుర్థి రోజు సంకష్టహర చతుర్థిని జరుపుకుంటారు. ఇలా ఈ చతుర్థికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. అయితే ఈ భాద్రపద మాసంలో ఈ sankatahara chaturthi ఎప్పుడు వస్తుంది, ఆ రోజున ఎలా పూజ చేసుకోవాలి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ప్రతి పూజకు తిథి ఉదయానికి ఉండడం ప్రధానం. అయితే sankatahara chaturthi రోజు తిథి చంద్రోదయానికి ఉండేలా చూసుకుంటారు. సెప్టెంబర్ 20 శుక్రవారం రోజు తదియా రాత్రి 1:35 వరకు ఉంది. ఆ తర్వాత చవితి గడియలు ప్రారంభమవుతాయి. సెప్టెంబర్ 21 శనివారం చవితి రాత్రి 1:18 వరకు ఉంది. ఆ తర్వాత పంచమి గడియలు మొదలవుతాయి. సెప్టెంబర్ 21 శనివారం సూర్యోదయం చంద్రోదయం సమయానికి చవితి గడియలు ఉన్నాయి. అందుకే sankatahara chaturthi pooja ఈ రోజే చేసుకోవాలి. పితృపక్షంలో వచ్చే సంకష్టహర చవితిని అత్యంత విశిష్టమైనదిగా భావిస్తారు. sankatahara chaturthi రోజు గణనాథుని పూజిస్తే జ్ఞానం, అదృష్టం, ఆధ్యాత్మిక సిద్ధి ఉంటాయని నమ్ముతారు. ఈ రోజంతా ఉపవాసం ఉండి చంద్రోదయం అయిన తర్వాత విశేషునికి మోదకాలు సమర్పిస్తారు. మీరు ఎదుర్కొనే కష్టాల నుండి ఉపశమనం లభించాలని, మంచి మార్గంలో నడిచేలా దీవించాలని ఆ భగవంతుని భక్తితో నమస్కరించాలి. ఇలా ఈ సంకష్టహర భాద్రపద మాసంలో వచ్చే sankatahara chaturthi రోజు పూజ చేసుకొని ఆ గణనాథుని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Eye TV Entertainments. ఇలాంటి ఆధ్యాత్మికపరమైన విషయాలను ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే subscribe Eye TV Entertainments. Thank you for watching this.